తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుకుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. మన గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? అంటే వీళ్ళకి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, అంటే అవమానం, రాజపూజ్యం ఏ విధంగా ఉంటుందండి
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మేషరాశి వారికి అంటే అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1 పాదం. అంటే అశ్వని భరణి కృత్తికా పాదం మేషం అంటాం. ఈ మేషరాశి వారికి ఆదాయము 8, వ్యయము 14, రాజపూజ్యత 4, అగౌరవము 3 అన్నాడు. మరి వ్యయము ఎక్కువ ఉంది, ఆదాయము తక్కువ ఉంది కదా అని అనుకుంటాం. సహజం, ఉంటాయి అప్పుడప్పుడు. ఎప్పుడూ మనకు అనుకూలముగానే ఉండాలి అంటే ఉండవు. అంటే వచ్చిండేటువంటి మిగతా వ్యవహారాలన్నీ కూడా చూడాలి కదా మనము. అందువలన అసలు మేషరాశి వాళ్లకు ఈ సంవత్సరం ఎలా ఉంది అంటే, ఆదాయ వ్యయాల గురించి అనేటువంటిది అలా పక్కన పెట్టండి, పర్వాలేదు, బాగుంటుంది. అయితే మహాద్భుతమైనటువంటి యోగాలున్నాయని చెప్తున్నాను. అద్భుతంలో మహాద్భుతమైన యోగాలు ఈ రాశి వారికి.
ఈ రాశి వారికి?
ఏమిటి ఈ రాశి వారికి అంటే, మేషలగ్నానికి మేషరాశికి కుజుడు ఎవరు? అధిపతి కుజుడు. మామూలుగా అధిపతి ఎవరు అంటే లగ్నానికి కానీ దీనికి కుజుడే అధిపతి. మేషరాశికి మేష లగ్నానికి అధిపతి కుజుడు. ఆ ఇంటికి స్వక్షేత్రం ఎవరిది అంటే కుజుడి యొక్క ఇల్లు. అటువంటి కుజుడి యొక్క స్థానం మేషరాశి. ఈ సంవత్సరం కుజుడు రాజైనాడు కదా. కుజుడు రాజు అంటే రాజు మనవాడే అయినప్పుడు మనకేమిటి లోపం? దీంతో అర్థం చేసుకోవాలి కదా. మేషరాశి వాళ్లకు ఎంత రుణాలు ఉన్నా తీర్చుకోవటం, ఒకవేళ చిన్న పొలం నాకేమి లేదండి, ఒక 100 గజాలు మాత్రమే ఉంది అంటే ఆ 100 గజాలకే కొన్ని ఎక్కువ రెట్లుగా డబ్బు రావటము, డిమాండ్ పలకటము, ఐశ్వర్యము రావటము, వాళ్ళు ఏది అనుకుంటే అది జరగటము, అనుకున్నదల్లా ఈ సంవత్సరము ఖచ్చితముగా 100కి 100% ఏది అనుకుంటారో అది జరగటం, ఏది పట్టుకున్నా అది వాళ్లకు విజయముగానే లభించటం.
ఇందులో వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఎవరివైనా ఉన్నప్పుడు వాళ్లకు ఏమైనా చిన్న చిన్న ఇవి ఉంటే చూసుకోవాలి తప్ప రాసుల ప్రకారముగా ఉన్నదైతే మహాద్భుతమైనటువంటి యోగం అని చెప్పవచ్చు. అద్భుతములో మహాద్భుత యోగం. రాజే ఇక్కడ కుజుడే ఇదైనప్పుడు ఇబ్బంది ఏమిటి? ఇంకా ఇవి కాకుండా కీర్తి, విపరీతమైనటువంటి కీర్తి వస్తుంది. ఎక్కడో మారుమూలన ఉండేటువంటి వ్యక్తికి కూడా అబ్బా ఆ వ్యక్తి ఇలా గొప్పవాడైనాడు అనేటువంటి ఒక ఇది రావటం, అతనిది ఏదో ఒక 100 గజాలుంటే ఇంత పలికింది, అందువల్ల అతనికి ధనం వచ్చింది, ధనం వచ్చిన దానివల్ల అతను ఇదైనాడు అనేటువంటి ఇది రావటం, ఇలా ఏదో ఒక రకంగా ప్రజలలో కీర్తింపబడడం అనేటువంటిది జరుగుతుంది. ఇంకా ఆల్రెడీ ప్రజల్లో ఉండేటువంటి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఒక రాజకీయ నాయకులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరైనా సరే జనాల్లో ఉండి లిటరరీ పర్సనాలిటీసు వీళ్ళందరూ ఉంటారు కదా మామూలుగా సహజంగా లెజెండరీసు వీళ్ళు వాళ్ళు తెలిసిన ఆల్రెడీ ప్రజానీకానికి తెలిసిన వాళ్ళల్లో మేషరాశి వాళ్ళు ఉంటారు కదా చాలామంది. వాళ్ళకి ఇంకెలా ఉండాలి అంటే అధికస్య అధిక ఫలం అన్నట్టుగా ఉండాలి కదా. వాళ్ళు ఏమనుకుంటే అన్నీ కావాలి కదా. ఇంకా అలాగే కీర్తి, ధనలాభం, విపరీతమైనటువంటి ధనలాభం అనేది ఉంటుంది వీళ్ళ. కుజుడు ఆర్థికంగా బాగా మెరుగుపరుస్తాడు వీళ్ళకు. ధర్మకార్యాలు చేయటం చేస్తారు వీళ్ళు. అన్నా అనుకోకున్నా, అనుకున్నా అనుకోకపోయినా ఖచ్చితముగా ఎక్కడో చోట ధర్మకార్యాలు చేసేటువంటి చోటికి వీళ్ళు వెళ్ళటము కానీ, లేదా పోదామురా అని పిలచడము కానీ అనుకోకుండానే జరుగుతుంది. చేయిస్తాడు కుజుడు అట్లా. రాజు చెప్పినట్టు వినాలి కదా. ఇక్కడ దేహపీడాకారు శని మంత్రాంగము కదా, మరి దేహానికి సంబంధించినటువంటి వాడు కదా శని. నోటికి, అందుకే నోరు శని అంటాం. ఖచ్చితముగా వెళ్ళి ఆలోచనాత్మకముగా చేసి చేయడానికి అనుకూలమైనటువంటి ఇది వస్తుంది. అనేక రకాల శుభ ఫలితాలు పొందడానికి ఉన్నాయి వీళ్ళు. అనేక రకాల రంగాలలో ఉండేటువంటి వాళ్ళు ఉంటారు. ఒక రంగం అనేది ఏమిటి? ఒక రాజకీయ రంగం ఒకటే కాదు, ఒక వ్యాపార రంగము కాదు. వ్యాపారాలలో కూడా అనేక రంగాలు ఉంటాయి. అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు అనేక రకాల శుభ ఫలితాలు. ఒక రకమైనటువంటి శుభ ఫలితము కాదు. మనకి ఏదన్నా దీని ద్వారానే వస్తుంది, ఇంకోటి ద్వారానే అని కాదు. అనేక రకాలుగా సంతాన ప్రాప్తి, సంతోషం, మానసికమైనటువంటి సంతోషం వీళ్లకు, శత్రువులు కూడా మిత్రులుగా మారేటువంటి అవకాశం ఈ సంవత్సరం
అలానే ఇప్పుడు వివాహానికి సంబంధించి ఏ విధంగా ఉందండి వీళ్ళకి?
చాలా బాగుందమ్మా.
వివాహానికి కుజుడే అధిపతి చెప్తున్నాను కదా. మేషరాశి వాళ్లకు చాలా బాగుంటుంది కుజుడు ఆధిపత్యము. వివాహము ఖచ్చితముగా ఈ సంవత్సరం ఎప్పటి నుంచో కాలేని వాళ్లకు 40 ఏళ్ళ నుంచి 40-45 ఏళ్ళు వచ్చాయండి, 42 ఏళ్ళు వచ్చాయండి అని ఎక్కువ కాలం దీర్ఘకాలికముగా వివాహాలు కాని వాళ్లకు కూడా ఒక మార్గం అనేటువంటిది దొరుకుతుంది గాక. అలాగే భూలాభాలు, నీచభంగ రాజయోగం వీళ్లకు ఈ సంవత్సరము సాహసోపేత నిర్ణయాలు తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది గాక. విద్యార్థిని విద్యార్థులకు చాలా మంచి కాలముగా ఉన్నది ఇప్పుడు ఈ సంవత్సరం. మహాద్భుతంగా సినీ ఇండస్ట్రీకి చాలా మంచి కాలం, చాలా బాగుంది సినిమా వాళ్లకు. వ్యాపారస్తులకు అనుకూలం. కోర్టు పరమైనటువంటివి ఏవైనా ఎవరికైనా ఇబ్బందులు ఉన్నాయి అంటే ఖచ్చితముగా ఈ సంవత్సరము వాళ్లకు విజయము లభిస్తుంది, ఊరట కలిగి తీరుతుంది గాక వీళ్లకు ఎట్టి పరిస్థితుల్లో.
అలానే ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగం కూడా ఏ విధంగా ఉంటుందండి భూమికి సంబంధించి?
భూములకు విపరీతమైనటువంటి విలువ పెరుగుతుంది కుజుడు అంటున్నాము కదమ్మా. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వాళ్లకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది, చాలా అనుకూలంగా ఉంటుంది, అందులో సందేహమే లేదు. రాజకీయ నాయకులకు కూడా మహాద్భుతమైనటువంటి యోగము ఉన్నది. నేను చెప్పేది ఏమిటి అంటే ఎవరికైనా చాలా బాగుంది ఇది. మేషరాశి అనగానే ఇంకా వాళ్ళు చూసుకోవాల్సిన అవసరం లేదు. మేము ఒక మాట చెబుతాను, ఒక రత్న భాండాగారానికి తలుపులు తెరిచినట్టుగా ఉంటుంది మేషరాశి వాళ్లకు ఒక్క మాటలో చెప్పాలి అంటే. అయితే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఒక్కసారి పరిశీలన చేసుకొని ఏమైనా ఉంటే సరిదిద్దుకోవాలి. వీళ్ళు ఈ సంవత్సరము గోసేవ, అన్నదానము వంటివి గనక వీళ్ళు చేస్తున్నారు అంటే వీళ్లకు పరమ పుణ్యప్రదం, వీళ్ళ సంతానానికి యోగము. ఇది అమ్మ మేషరాశి వాళ్ళ యొక్క ఇది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
జయోస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.